Hi, good evening friends. My name is V Anand Kumar. My channel Anand physics వరల్డ్కి స్వాగతం. ఈరోజు మనం TET and DSC group 2, group 3, group 1 any competitive exam సంబంధించినటువంటి ఫిజిక్స్లో భాగంగా మనం డిస్కస్ చేయబోతున్న టాపిక్ వచ్చేసి హీట్, ఉష్ణము. దీంట్లో ఒకసారి మనం బ్రీఫ్గా కంటెంట్ చూసిన తర్వాత ప్రీవియస్ క్వశ్చన్లు ఎలా అడిగిందో దీనిపైన మనం డిస్కస్ చేద్దాం. Right, today our topic name is heat or ఉష్ణము అంటున్నాం. Heat is a form of energy. ఉష్ణము అనేటటువంటిది ఒక శక్తి స్వరూపం కింద పరిగణలో తీసుకుంటున్నాం. ఒక వస్తువు యొక్క ఆకారంలో పరిమాణంలో మార్పు రావాలంటే మనం ఆ వస్తువుకు ఉష్ణాన్ని అందించాల్సి ఉంటుంది. ఉష్ణం అనేది మన నిజ జీవితంలో సూర్యుడు మరియు మండుతున్న కొవ్వొత్తి అండ్ బల్బు ద్వారా ఉద్గారం అవుతుంది. మరి ఉష్ణం అనేది ఎల్లప్పుడూ ప్రవహిస్తున్నటువంటి శక్తి స్వరూపం. అంటే అధిక ఉష్ణోగ్రత నుండి అల్ప ఉష్ణోగ్రతానికి ఎల్లప్పుడూ ట్రాన్స్మిట్ అవుతుంది, ప్రవాహంలో ఉంటుంది. అది వేడి వస్తువు నుంచి చల్లని వస్తువుకు లేదా వేడి ప్రాంతం నుంచి చల్లని ప్రాంతానికి ప్రవహిస్తున్నటువంటి ఒక శక్తి స్వరూపాన్ని మనం హీట్ అనేటటువంటి డెఫినేషన్లో నిర్వహిస్తుంటాము. మరి హీట్ అనేటటువంటి పదాన్ని, భౌతిక రాశిని మనం ఒక ఇంగ్లీష్ లెటర్ క్యూ అనే సింబల్తో చూపిస్తాం. జనరల్గా నిజ జీవితంలో ఉష్ణాన్ని ఒక పదార్థానికి అందించినప్పుడు వాడుకలో ఉన్నటువంటి మనం కొలిచేటటువంటి ప్రమాణాలు రెండు వాడుకలో ఉన్నాయి. ఒకటి సిజిఎస్ పద్ధతిలో ప్రమాణం మనం కెలోరీ అని అంటున్నాం, కెలోరీ అనే ప్రమాణంతో మెజర్ చేస్తున్నాం. అదే ఎస్ఐ పద్ధతిలో అంటే ఎక్కువ మొత్తం అమౌంట్ హీట్ ఎనర్జీని మెజర్ చేయాలనుకున్నప్పుడు మనం వాడుకలో ఉన్నటువంటి ప్రమాణం వచ్చేసి జౌల్. ఇలా మనం ఉష్ణాన్ని రెండు పద్ధతుల ద్వారా కొలుస్తున్నాం నిజ జీవితంలో, కెలోరీ అండ్ జౌల్. రైట్, వీటి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని కనుక చూసినట్లయితే 1 calorie equal to 4.18, 1 calorie equal to 4.18 joule లేదా 4.2గా మీరు ఏబిసిడి ఆప్షన్లో కనుక తీసుకున్నట్లయితే యాక్చువల్ వాల్యూ వచ్చేసి 4.18 జౌల్ లేదా 4.2, ఈ రెండిట్లో ఏదున్నా కూడా ఏబిసిడి ఆప్షన్లో మీరు ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. రైట్, కెలోరీ అండ్ జౌల్స్ అనేవి మనం నిజ జీవితంలో వాడుకున్నటువంటి ఉష్ణాన్ని మెజర్ చేసేటటువంటి ప్రమాణాలు. వాటి మధ్య ఉన్న రిలేషన్ తీసుకున్నట్లయితే 1 calorie equal 4.18 joule. కొన్నిసార్లు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఇలా అడిగిన సందర్భాలు ఉన్నాయి. 1 kilo calorie equal to how much అంటుండు. కాబట్టి 4180 అనేటటువంటి ఆప్షన్ కనుక మీరు ఉన్నట్లయితే చూసుకోవాల్సి ఉంటుంది. 1 kilo calorie equal to 4.180, 4.180 calories. Right, అయితే ఉష్ణాన్ని ఒక పదార్థానికి అందించినప్పుడు ఏం జరుగుతుంది? దాని ఉష్ణోగ్రతలో మార్పు వస్తుంది. రైట్, ఫస్ట్ కంటెంట్ వచ్చేసి మనం ఉష్ణానికి సంబంధించినటువంటి భావనలో శక్తి స్వరూపం కింద డెఫినేషన్ మనం ట్రీట్ చేస్తున్నాం. ఇది ఎల్లప్పుడూ అధికం నుంచి అల్పానికి ప్రవాహంలో ఉన్నటువంటి ఒక భౌతిక రాశిగా ట్రీట్ చేస్తున్నాం. రైట్, కెలోరీ, జౌల్స్ అనేవి వాడుకలో ఉన్నటువంటి ప్రమాణాలు. రైట్, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఉష్ణోగ్రత.
రైట్, నెక్స్ట్ వచ్చి టెంపరేచర్. టెంపరేచర్, రైట్, టెంపరేచర్ ఉష్ణోగ్రత అనగా ఉష్ణం యొక్క తీవ్రతని లేదా ఒక పదార్థంలో దాగి ఉన్నటువంటి అంతర్గత ఉష్ణ శక్తిని మనం ఉష్ణోగ్రతగా నిర్వచిస్తున్నాము. ఈ ఉష్ణోగ్రతను మనం నిజ జీవితంలో వాడుకలు ఉన్నటువంటి ప్రమాణాలు ఈ పదానికి సంబంధించి ఒకటి సెల్సియస్, రెండోది ఫారెన్ హీట్, మూడవది కెల్విన్. ఈ రకమైనటువంటి ప్రమాణాలు వాడుకలో ఉన్నాయి. కెలోరీ అనేటటువంటిది పురాతన కాలంలో యూజ్ చేస్తున్నటువంటి ప్రమాణం Kelvin, sorry Celsius and Fahrenheit. Kelvin అనేది వాయువుల యొక్క ఉష్ణోగ్రతను కొలవడానికి వాడుతున్నటువంటి ప్రమాణం. రైట్, సెల్సియస్ స్కేల్ కనుక ఒకసారి కాన్సన్ట్రేట్ చేసినట్లయితే దీనిలో రెండు విలువలు ఉంటున్నాయి. ఒకటి 0 degree starting value and 100 degree Celsius. Right, Fahrenheit తీసుకున్నట్లయితే స్టార్టింగ్ వాల్యూను 32 ఫారెన్ హీట్ గా ట్రీట్ చేస్తున్నాం. మ్యాక్సిమం వాల్యూ వచ్చేసి 212 ఫారెన్ హీట్. అదే కెల్విన్ స్కేల్ కి సంబంధించినటువంటి కనిష్ట వాల్యూను 273 ఫారెన్ హీట్ కెల్విన్ గా అండ్ మ్యాక్సిమం వాల్యూను 373 కెల్విన్ గా మనం కన్సిడర్ చేస్తున్నాం. రైట్, 0 డిగ్రీ సెల్సియస్ మానంలో కనిష్ట వాల్యూ, దీన్ని LPF lower fixed point అంటున్నాం, lower fixed point. And 100 degree Celsius ని అప్పర్ ఫిక్స్డ్ పాయింట్. మీన్స్ ఏ ఉష్ణోగ్రత వద్దనైతే ద్రవం, ఏ ఉష్ణోగ్రత వద్దనైతే మంచు నీరుగా మారుతుందో దాన్ని లోయర్ ఫిక్స్డ్ పాయింట్స్ గా కన్సిడర్ చేస్తున్నాం. ఏ ఉష్ణోగ్రత వద్దనైతే ద్రవం వాయువుగా మారబడుతుందో దానికి సంబంధించినటువంటి అప్పర్ ఫిక్స్డ్ పాయింట్ అంటాం. ఉదాహరణకు ఒక వాటర్కి సంబంధించి, నీటికి సంబంధించి మాట్లాడితే నీరు మంచు నీరుగా మారే కనిష్ట ఉష్ణోగ్రత ఎంత అంటే 0 డిగ్రీ సెల్సియస్. నీరు ఆవిరిగా మారే ఉష్ణోగ్రత ఎంత అంటే 100 డిగ్రీ సెల్సియస్. అదే వాల్యూను మనం ఒక పదార్థానికి సంబంధించినటువంటి ఉష్ణోగ్రతను మనం నిజ జీవితంలో మూడు రకాలైనటువంటి కొలమానాల ద్వారా ఎక్స్ప్రెస్ చేస్తున్నాం. ఒకటి సెల్సియస్ మానము, రెండవది ఫారెన్ హీట్ మానము, మూడవది కెల్విన్ మానము. కెల్విన్ మానం అనేది జనరల్గా వాయువుల ఉష్ణోగ్రతను మెజర్ చేయడానికి వాడుకలో ఉన్నటువంటి ప్రమాణం. Right, Celsius, Fahrenheit and Kelvin. సెల్సియస్లో కనిష్ట value 0 and Fahrenheit 32 and కెల్విన్లోకి వచ్చేసి 273 కెల్విన్. సెల్సియస్లో మొత్తం మానంలో 100 విభాగాలు ఉంటున్నాయి. ఫారెన్ హీట్ మానంలో టోటల్ 180 విభాగాలు ఉంటాయి. అదేవిధంగా కెల్విన్ మానంలో వచ్చేసి కూడా 100 విభాగాలు, ఇలా డివైడ్ చేయబడింది. ఒకసారి మనకు ప్రీవియస్ క్వశ్చన్లో కనుక తీసుకున్నట్లయితే నీటు ఒక మానవుని యొక్క ఉష్ణోగ్రత, ఆరోగ్యవంతంగా ఉన్నటువంటి మానవుని ఉష్ణోగ్రత 36.9 డిగ్రీస్గా ప్రజెంట్ మనం కన్సిడర్ చేస్తున్నాం. ఇదే విషయాన్ని ఫారెన్ హీట్లో చెప్పండి అన్నప్పుడు 98.4 ఫారెన్ హీట్గా మనం ఆరోగ్యవంతమైనటువంటి మానవుని ఉష్ణోగ్రతను రెండు మానాల్లో వ్యక్తపరిచేటప్పుడు ఒకటి సెల్సియస్ మానంలో దాని వాల్యూ వచ్చేసి 36.9, ఫారెన్ హీట్ మానంలో దాని వాల్యూ వచ్చేసి 98.4. అయితే ఈ రెండు మానాలకు సంబంధించినటువంటి సంబంధాన్ని తెలిపే ఒక ఫార్ములా వాడుకలో ఉంది. C by 100 equal to F minus 32 by 180. ఈ రెండింటికి సంబంధించినటువంటి సంబంధాన్ని తెలిపేటటువంటి ఒక ఫార్ములా. ఇందులో సి వాల్యూ కనుక మనం 36.9 డిగ్రీ సెంటీగ్రేడ్ కనుక సబ్స్టిట్యూట్ చేసినట్లయితే మనకి ఎఫ్ వాల్యూ ఆటోమేటికల్గా 98.4 అనేది డిజైన్ అవుతుంది. రైట్, ఇందులో అదే ఒక ఈ సంబంధానికి సంబంధించినటువంటి ఒక స్పెషాలిటీ ఏంటబ్బా అంటే C equal to -40 degrees కనుక సబ్స్టిట్యూట్ చేసినట్లయితే ఎఫ్ ఈక్వల్ ఫారెన్హీట్ వాల్యూ దీని మానంలో ఈ వాల్యూ ఎంత అన్నప్పుడు ఫారెన్హీట్ మానంలో కూడా దీని వాల్యూను -40గానే రిజల్ట్ వస్తుంది. రైట్, ఇలా సెల్సియస్ ఫారెన్హీట్ మానము. మూడవది వచ్చేసి కెల్విన్ మానము. దీన్ని కెల్విన్ మానము లేదా పరమ ఉష్ణోగ్రత మానం అని అంటాం. దీంట్లో నీటికి సంబంధించినటువంటి కనిష్ట విలువ 273 అండ్ నీరు ఆవిరిగా మారే ఉష్ణోగ్రతను 373 కెల్విన్ గా తీసుకుంటున్నాం. అయితే సెల్సియస్ అండ్ కెల్విన్ మానాల్లో సంబంధాన్ని తెలిపే ఫార్ములా ఇంకోటి కూడా అవైలబుల్ ఉంది. TK equal to TC plus 273. అంటే temperature in Kelvin, TK means temperature in Kelvin equal to TC temperature in Celsius plus 273. అంటే ఈ ఈక్వేషన్ కనుక మీరు గుర్తించినట్లయితే ఇది సెల్సియస్ అండ్ కెల్విన్ మానంలో ఉన్నటువంటి సంబంధాన్ని గురించి తెలుపుతుంది. ఒక ఎగ్జాంపుల్ చిన్న ప్రాబ్లం తీసుకుందాం. నీటికి సంబంధించినటువంటి మెల్టింగ్ పాయింట్ అంటే 0 డిగ్రీ సెల్సియస్ మంచు నీరుగా కన్వర్ట్ అయ్యే మారే ఉష్ణోగ్రతను దీన్ని కెల్విన్ మానంలో చెప్పండి అన్నప్పుడు ఈ ఫార్ములాను యూజ్ చేసుకుని మనం ఆన్సర్ ఇవ్వచ్చు. TK equal to temperature in Celsius 0 plus 273. మనకు ఆన్సర్ వచ్చేసి 273 కెల్విన్. అంటే నీరు మంచుగా మారే ఉష్ణోగ్రత, సారీ మంచు నీరుగా మారే ఉష్ణోగ్రత 0 డిగ్రీ సెల్సియస్ మానంలో తీసుకుంటే దాన్ని కెల్విన్ మానంలో కన్వర్ట్ చేస్తే ఈ ఫార్ములా ద్వారా మనకు వచ్చిన ఆన్సర్ ఎంత అంటే 273 కెల్విన్. అదే బాయిలింగ్ పాయింట్ ఆఫ్ వాటర్, నీరు ఆవిరిగా మారే ఉష్ణోగ్రత 100 డిగ్రీ సెల్సియస్ జనరల్గా ఇన్ సెల్సియస్ స్కేల్, దాన్ని కెల్విన్ మానంలో చెప్పండి అన్నప్పుడు మనం ఈ ఫార్ములా హెల్ప్ తీసుకొని TK equal to 100 plus 273 తీసుకున్నట్లయితే మనకు వచ్చిన వాల్యూ ఎంత అబ్బా అంటే 373 కెల్విన్. ఇలా మూడు రకాలైనటువంటి కొలమానాలు అందుబాటులో ఉన్నాయి. ఉష్ణం అనేది ఒక పదార్థం యొక్క అంతర్గత శక్తి లేదా ఉష్ణం యొక్క తీవ్రతనే ఉష్ణోగ్రతగా మనం నిర్వచనం ఇస్తున్నాం. ఈ ఉష్ణోగ్రతను మూడు రకాలైనటువంటి కొలమానాల ద్వారా వాడుకలో కొలుస్తున్నాం. ఉష్ణోగ్రతను కొలిచే పరికరాన్ని మనం థర్మామీటర్ అంటున్నాం. థర్మామీటర్. ఈ థర్మామీటరు ఏ సూత్రం పైన ఆధారపడి పనిచేస్తుంది అనేటటువంటి ఒక ప్రీవియస్ క్వశ్చన్లో చాలా సందర్భాలు అడిగినటువంటి సందర్భం. థర్మామీటర్ అనే డివైస్ పదార్థాలు వేడి చేస్తే వ్యాకోచిస్తాయి, పదార్థాలు వేడి చేస్తే వ్యాకోచింపబడతాయి అనే సూత్రం మీద ఆధారపడి థర్మామీటర్ పనిచేస్తుంది. థర్మామీటర్లో వాడబడుతున్నటువంటి పదార్థం ఏందబ్బా అంటే మెర్క్యూరీ, పాదరస థర్మామీటర్, ప్రజెంట్గా ఆల్కహాల్. ఈ రెండు మెటీరియల్స్ని ప్రజెంట్ ఈ థర్మామీటర్లో యూజ్ చేస్తున్నారు. ఒకటి వచ్చేసి Mercury and alcohol. థర్మామీటర్లో వాడబడుతున్నటువంటి పదార్థం ఏందబ్బా అంటే ఒకటి మెర్క్యూరీ అండ్ రెండవది ఆల్కహాల్. ఈ రెండు పదార్థాల ద్వారా థర్మామీటర్ల నిర్మాణం జరుగుతుంది. ఈ మెర్క్యూరీకి ఉన్నటువంటి గుణం ఏంటంటే ఇది లిక్విడ్ ఫామ్లో ఉన్నటువంటి ద్రవ రూపంలో ఉన్నటువంటి లోహంగా కన్సిడర్ చేస్తున్నాం. జనరల్గా లోహాలన్నీ ఘన పదార్థాలు, కానీ మెర్క్యూరీ మాత్రం ద్రవ రూపంలో ఉన్న లోహం. వ్యాకోచించే గుణం మిగతా లోహాల కన్నా అధికంగా ఉంటుంది. దీని సాంద్రత వచ్చేసి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సిన వాల్యూ 13.6గా కన్సిడర్ చేస్తాం. అదేవిధంగా ఆల్కహాల్తో తయారు చేయబడ్డటువంటి థర్మామీటర్లు ఉన్నాయి. థర్మామీటర్లో కూడా చాలా రకాలు ఉంటున్నాయి. మళ్ళీ ఉష్ణోగ్రతకు సంబంధించినటువంటి మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి రెండు ఫార్ములాలు, సెల్సియస్ ఫారెన్ హీట్ మానానికి సంబంధించినటువంటి రిలేషన్ తెలిపే ఫార్ములా ఏందబ్బా అంటే C by 100 equal to F minus 32 by 180, F minus 32 by 180. ఒక చిన్న melting point of ice, melting point of ice 0 degree సెల్సియస్ని మీరు ఫారెన్ హీట్లో కన్వర్ట్ చేసినట్లయితే వాల్యూ మీకు ఈ ఫార్ములా ద్వారా ఎంత వస్తుందబ్బా అంటే 32 Fahrenheit. Same boiling point of water, boiling point of water నీరు ఆవిరిగా మారే ఉష్ణోగ్రత 100 డిగ్రీ సెల్సియస్ అయితే ఈ ఫార్ములాలో మీరు 100 సబ్స్టిట్యూట్ చేస్తే అదే వాల్యూను ఫారెన్ హీట్లో ఎంతకి ఈక్వల్ అవుతుందబ్బా అంటే 212 ఫారెన్ హీట్ అవుతుంది. అదే మాదిరిగా ఇంకో రిలేషన్ తెలిపే ఫార్ములా సెల్సియస్ అండ్ కెల్విన్ మానాన్ని ఈ రెండు స్కేళ్ల మధ్య సంబంధాన్ని తెలిపే ఫార్ములా. ఇంకోటి మనకు జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు సైన్స్లో భాగంగా అడగబడుతున్నటువంటి ఇంకో రిలేషన్ తెలిపే formula TC equal to TK equal to TC plus 273. ఇందులో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి రెండు మల్టిపుల్ చాయిస్లో అడుగుతున్నటువంటి ప్రీవియస్ బిట్స్ ఏదైతే ఉందో melting point of ice 0 degrees అయితే దీన్ని కెల్విన్లో ట్రాన్స్ఫర్ చేయండి అన్నప్పుడు మీరు టీసీ దగ్గర 0 సబ్స్టిట్యూట్ చేసినట్లయితే వాల్యూ 273 కెల్విన్ ఈక్వల్ అవుతుంది. అదే విధంగా boiling point of water 100 degree సెల్సియస్ని కెల్విన్లోకి మార్చండి అన్నప్పుడు మీరు 100 రాసినట్లయితే ఈ వాల్యూ మనకు 373 కెల్విన్. Okay right. అయితే ఒక చిన్న స్పెషాలిటీ ప్రీవియస్ గ్రూప్ 1లో మన గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్లో అడిగినటువంటి ఒక ఇంపార్టెంట్ బిట్ ఏందబ్బా అంటే సెల్సియస్ మానంలో -40 డిగ్రీ సెల్సియస్ తీసుకున్నట్లయితే దీన్ని ఫారెన్ హీట్లో కన్వర్ట్ చేయండి అన్నప్పుడు మీరు ఈ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేసినట్లయితే మీకు వచ్చే వాల్యూ ఎఫ్ కూడా -40గానే డిజైన్ అవుతుంది. రైట్. ఈరోజు చూసినట్లయితే మనం చిన్న ఇంట్రడక్షన్ తీసుకున్నాం. ఫిజికల్ సైన్స్లో భాగంగా జనరల్ సైన్స్లో పాటు డెట్, డిఎస్సి అండ్ గ్రూప్ 2 అభ్యర్థుల పర్పస్ కొరకు చిన్న నా ఛానల్ ఇంట్రడక్షన్లో భాగంగా ఉష్ణము అనేటటువంటి టాపిక్లో మనం ఉష్ణము, ఉష్ణోగ్రత అనే రెండు చిన్న చిన్న భావనలు కూడా మనం డిస్కస్ చేసినాం. ఇందులో ఉష్ణము అనేటటువంటిది కారణం అయితే ఉష్ణోగ్రత ఫలితం అవుతుంది. ఉష్ణమును కొలిచే ప్రమాణాలు వాడుకలో కెలోరీ అండ్ జౌల్ను తీసుకుంటున్నాం. అదే ఉష్ణోగ్రతలో సెల్సియస్, ఫారెన్ హీట్ అండ్ కెల్విన్ ఈ రెండు ఫార్ములాలు మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో జీకేలో భాగంగా వెరీ ఇంపార్టెంట్. అండ్ థర్మామీటర్లు అనేవి ఏ ప్రిన్సిపల్ పైన అంటే వేడి చేస్తే పదార్థాలు వ్యాకోచిస్తాయనే ప్రిన్సిపల్. వాడే లోహం ఏందబ్బా అంటే పదార్థం ఏంటంటే మెర్క్యూరీని మనం జనరల్గా పాదరసంలో సారీ థర్మామీటర్లో వాడబడుతున్నటువంటి ద్రవలోహం. Okay, thank you very much.